బయట కంట్రీల నుంచి ఇంటికి ఇండియాకి వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో ఫ్రెండ్స్. ఎందుకంటే గోల్డ్ గురించి చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా, అందుకనేసి చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్తే ఫుల్ చెకింగ్ ఉందనేసి అని అంటున్నారు కదా, దాని గురించి ఈ వీడియో. అలాగే welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. బా, వీడియో అస్సలు యూస్ అనేది లేదు, కనీసం లైక్ అన్నా ఇవ్వండి. లైక్ ఇచ్చారంటే నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా లేట్ ఎందుకులే ఫ్రెండ్స్, వెళ్దాం ఆలస్యం చేయకుండా వీడియోలకి. బయట కంట్రీల నుంచి ఖత్తర్ కానీ, మస్కట్ కానీ, దుబాయ్ కానీ, ఎక్కడి నుంచి అయినా కానీ వెళ్ళే వాళ్ళు ఇండియాకి వెళ్ళే వాళ్ళకి చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్ళకుండా ఇలాగా బెంగళూరు కానీ హైదరాబాద్ హైదరాబాద్ కానీ వెళ్తే మంచిదనేసి అను అనేసి అని చెప్తున్నారు కదా ఫ్రెండ్స్. అది కరెక్ట్గా వాస్తవమే ఫ్రెండ్స్. ఎందుకంటే రీసెంట్గా మా అక్క ఒక ఆమె బెంగళూరు నుంచి వెళ్ళింది, బంగారు కొనుక్కొని వెళ్ళింది. నలభై గ్రాములు నలభై ఐదు గ్రాములు తీసుకెళ్ళింది. అడిగారంట, నేను నలభై గ్రాములు తీసుకున్నాను అనేసి చెప్పిందంట. ఆమె ఏమీ మాట్లాడలేదంట. సరే అనేసి చూసేసి పంపించేశారంట మా అక్కని. అందుకని నేను చెప్పేది ఏమంటే బెంగళూరుకి వెళ్ళండి ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే, లేదంటే హైదరాబాద్కి వెళ్ళండి. హైదరాబాద్కి కూడా ఒక తమ్ముడైతే వెళ్తే బంగారం ముప్పై గ్రాములు తీసుకెళ్ళాడంట. ఏమి అడిగారంట, ఏమి నా దగ్గర నేనేం కొనకరాలేదు, చైన్ ఒక్కటే ఉంది నా దగ్గర అంటే సరే అని పంపించేశారంట. అంటే హైదరాబాద్లోనూ ఫుల్గా చెకింగ్ అయితే లేదు ఫ్రెండ్స్ గోల్డ్ గురించి. బెంగళూరులోనూ గోల్డ్ గురించి అయితే చెకింగ్ ఫుల్గా లేదనమాట. ఓన్లీ చెన్నై ఒక్క చెన్నై వరకే ఫుల్గా చెకింగ్ ఉంది. వెళ్ళే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చెన్నైకి అయితే వెళ్ళబాకండి. ఎందుకంటే మనం ఇక్కడ ఎన్నో రోజుల నుండి పనులు చేసుకుని ఇంటికి వెళ్ళేటప్పుడు బిడ్డలకి ఏదైనా కొనుక్కొని వెళ్ళాలని మనకు ఆశ ఉంటుంది కాబట్టి మనం ఏదో ఒకటి తీసుకెళ్తాం. కాబట్టి కొంతమంది పెళ్ళిళ్ళు చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది బిడ్డలకు పెట్టేవాళ్ళు ఉంటారు. ఎలా ఎన్నో రకాలుగా ఎత్తుకెళ్తాం కదా ఫ్రెండ్స్, ఎంతో ఆశగా ఎత్తుకెళ్తాం ఎత్తుకెళ్తాం కదా మనము గోల్డ్ అనేది. అది వాళ్ళకి తెలియదు కదా. మనం ఇన్ని రోజుల నుంచి బాధపడుతూ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి అంతంత ట్యాక్సులు కట్టాలంటే మనం ఇక్కడ ఇళ్ళల్లో పనిచేసి తర్వాత మనం ఎంత కష్టపడితేనో ఆ బంగారం కూడా కొనగలిగి ఉంటాం చెప్పండి. అది వాళ్ళకి తెలియదు కదా ఫ్రెండ్స్. రేటు పెరిగిందనేసి అలా పెంచేస్తే మనం ఎక్కడి నుండి తీసుకెడతాము? అది కూడా బిల్లులు కూడా ఇవ్వట్లేదంట చెన్నైలో. ఓన్లీ డబ్బు తీసుకుని పంపించేస్తున్నారంట, లేదంటే గోల్డ్ తీసుకుంటున్నారంట. ఇలా చేస్తున్నారంట చెన్నై మా ఎయిర్పోర్ట్లో. అందుకని నేను చెప్పేది ఏమంటే మనం ఇంత కష్టపడి తీసుకెళ్తున్నాం కాబట్టి మనము ఎక్కువ తీసుకెళ్ళకపోయినా గవర్నమెంట్ మనకి ఏ రూల్ పెట్టిందో అంతవరకైనా పంపించాలి కదా వాళ్ళు, అది కూడా పంపించట్లేదు కదా. అందుకని నేను చెప్పేది ఏమంటే బెంగళూరులో అయితే కనుక చెకింగ్ లేదంట ఫ్రెండ్స్. ఎవరైనా కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళండి. నేను కూడా ఈసారి ఇన్ని సంవ నేను ఇరవై సంవత్సరాల నుండి ఒక ఆరేడు సార్లు వెళ్ళేసి వచ్చాను. అయినా కానీ నేను ఎప్పుడూ చెన్నైకే వెళ్ళాను ఫ్రెండ్స్, ఏ కంట్రీకి వెళ్ళలేదు. నేను ఫస్ట్ కువైట్కి స్టార్టింగ్ వచ్చేటప్పుడు మాత్రం బెంగళూరు నుంచి వచ్చాను. అప్పుడు కూడా ఎందుకంటే కుసింగ్లో నుంచి వస్తున్నానని బెంగళూరు నుండి పంపించాడు ఏజెంటు, అంతే. అదే రావడం, నేను మళ్ళీ వెళ్ళలేదన్నమాట బెంగళూరుకి. నేను ఎప్పుడు వెళ్ళినా చెన్నైకి వెళ్ళాను, చెన్నై దానే వచ్చాను అనమాట. నేను ఇంతకుముందు మా పిల్లలకు కూడా ఇద్దరు పిల్లలకి ఇక్కడే బంగారు తీసుకెళ్ళాను, కానీ నన్ను ఎవరు అప్పుడైతే చెకింగ్ లేదు, అడగలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫుల్ చెకింగ్ ఉంది అంటున్నారు. నేను కూడా బంగారం ఏదైనా ఈసారి వెళ్తే కనుక ఇంటికి వెళ్తే రాను కువైట్కి, అందుకనేసి నేను కూడా బంగారం ఏమైనా కొనుక్కోవాలని అనుకుంటున్నాను. అందుకనేసి ఈసారి నేను కూడా బెంగళూరుకి వెళ్ళాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మా అక్క ఒక ఆమె వెళ్ళింది కాబట్టి బెంగళూరు దాన, అందుకని ఆమె బంగారు ఎత్తుకెళ్ళింది కాబట్టి ఆమె చెప్పింది, నేను అడిగి కనుక్కున్నాను. ఎందుకంటే నాకు కూడా నేను ఇంకా ఆరు నెలల్లో నేను ఇంటికి వెళ్ళిపోతాను, అందుకనేసి నేను అడిగి కనుక్కున్నాను. అక్క ఇలాగ బంగారు ఎత్తుకెళ్తున్నావు, నాకు ఏ విషయం చెప్పంటే ఇంటికి నిన్ననే వెళ్ళింది, నేనైతే ఈరోజే వీడియో చేసి పెడుతున్నాను. మా అక్క అనింది ఏం చెకింగ్ లేదు, బెంగళూరులో మాత్రం ఏం చెకింగ్ లేదు. మా అక్క ఉండేది మదనపల్లి అనమాట, ఆమెకి బెంగళూరు దగ్గరని బెంగళూరు దాని వెళ్ళింది, బంగారు కూడా ఎత్తుకెళ్ళింది. అయినా చెకింగ్ ఏం లేదనేసి అనింది. నన్ను ఏం అడగలేదు, అడిగారు ఇదే బంగారం అని చూపించాను. ఆమె అయితే నలభై గ్రాములు నలభై మూడు గ్రాములు తీసుకెళ్ళింది. నక్లీస్ ఒకటిను ఇంకొకటి ఏదో చైన్ కొనుక్కొని వెళ్ళింది. అయినా ఏం అడగలేదంట, సరే అనేసి అన్నారంట. అంగా ఒక తమ్ముడు, తెలిసిన తమ్ముడు హైదరాబాద్కి వెళ్ళాడు. ఆ తమ్ముడిని అడిగితే కూడా ఆ తమ్ముడు కూడా అలాగే చెప్పాడు. అందుకని మన వీడియో ఎవరైనా చూసేవాళ్ళు, మన ఛానల్లో వీడియోస్ చూసే వాళ్ళకి ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుంది కదా అనేసి నేనైతే ఈ వీడియో చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది గోల్డ్ ఎత్తుకోబోయే వాళ్ళు బల్ చాలా వరకు అయితే బాధపడుతున్నారు కాబట్టి మన వీడియో చూస్తే ఎవరైనా బెంగళూరుకి కానీ హైదరాబాద్కి అయితే వెళ్తారనేసి నేను చెప్తున్నాను, నాకు తెలిసిందైతే కనుక. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. అలాగే మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి.